వంగ.
బీజేపీ కార్యాలయంలో కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్.
రామ మందిర దేవాలయానికి సంబంధించినటువంటి శ్రీ రామ జన్మభూమి భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో భాగస్వాములు కావాలి, సమాజాన్ని అంతా కూడా ఏకం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే నైన్టీన్ నైన్టీలో నాటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు రామ రథయాత్ర చేపట్టిన విషయం మనకు తెలుసు. నైన్టీన్ నైన్టీ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ముప్పై వరకు కూడా అయోధ్యలో రామాయణ నిర్మాణం జరగాలి, ఇది దేశ అస్తిత్వానికి సంబంధించిన విషయం, ఇది మతపరమైన అంశం కాదు. విదేశీయులు, మొఘలులు మన దేశం మీద దండయాత్ర చేసి దేశాన్ని ఆక్రమించుకొని దేశ మూలాలను దెబ్బతీసే విధంగా, దేశ సంస్కృతిని దెబ్బతీసే విధంగా రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామమందిర స్థానంలో మసీదు నిర్మాణం చేశారు. కాబట్టి అక్కడ తిరిగి రామమందిర నిర్మాణం జరగాలని చెప్పి ఆ రోజు నైన్టీన్ నైన్టీలోనే భారతీయ జనతా పార్టీ పోరాటం చేయడము, అనేక మంది కార్యకర్తలు జైళ్ళకి వెళ్ళడము, బలిదానం, ఇది ఐదు సంవత్సర ఐదు వందల సంవత్సరాల పోరాటం. ఇది ఐదు వందల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పోరాటానికి ప్రతిఫలంగా ఈరోజు అయోధ్యలో ఒక భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు ఎంతో ఆతృతతో, భక్తి భావనతో రామమందిర నిర్మాణం కోసం ఎదురు చూశారు, పోరాటం చేశారు. ఆ స్వప్నం ఈరోజు సాకారం అవుతా ఉంది. వాళ్ళ ఆకాంక్షలు ఈరోజు నెరవేరుతా ఉన్నాయి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము న్యాయస్థానం ముందు సమర్థవంతంగా తమ వాదనలు వినిపించి ఈరోజు న్యాయస్థానం అనుమతితో అక్కడ భవ్యమైనటువంటి దేవాలయ నిర్మాణానికి ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి కల్పించడంలో కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి నాయకత్వము విజయవంతమైంది. దాని కారణంగా ఈరోజు దేవాలయ నిర్మాణము, భూమి పూజ స్వయంగా ప్రధానమంత్రి గారు పాల్గొన్నారు. ఇరవై రెండున దేవాలయ ప్రాణ ప్రతిష్ఠ కూడా ప్రధానమంత్రి గారు తిరిగి పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి హిందూ ఇంట్లో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ ఇంట్లో కూడా ఈరోజు అయోధ్యలో.